Hello everyone, welcome to Deepuz Kitchen. Noodles అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా చాలా నచ్చే ఒక రెసిపీ నూడిల్స్. బయట స్ట్రీట్ సైడ్ కొనే నూడిల్స్ అలాగే ప్యాకెట్లో వచ్చే నూడిల్స్ అంత హెల్దీ కాదని చాలా వింటున్నాం కదా. అలా కాకుండా మనమే ఒక కప్పు గోధుమ పిండితోటి ఇంట్లో చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా చాలా నచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందుకోసం ఓ బాణల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. దీన్ని రెండు నుంచి మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచుకొని పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. పిండిని అలాగే అయినా వేసుకోవచ్చు, కానీ అంత టేస్ట్ అనిపించదనమాట. ఇలా ఒకసారి రోస్ట్ చేసుకొని వేసుకుంటే నూడిల్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పక్కన ఉంచేసుకొని కొద్దిగా చల్లారనిచ్చేద్దాం. అలాగే స్టవ్ పైన పాత్ర ఉంచుకొని అందులోకి అరకప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూన్ అంతా నూనె వేసుకొని నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు తీసి మనము పక్కన వేసి ఉంచుకున్న వీట్ ఫ్లోర్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ముందు కొన్ని యాడ్ చేసి చూస్తున్నాను. నీళ్లు బాగా వేడిగా ఉంటాయి కదా, సో హ్యాండ్తో కాకుండా ఇలాగా స్పాచులాతో పడం ఒకసారి మిక్స్ చేసుకొని తీసుకోవాలి. సరిపోలేదు కదా, సో మొత్తం వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ ప్రాసెస్ చేయడం వలన మనకి గోధుమ పిండి అనేది బాగా కుక్ అయ్యి రోస్ట్ అయ్యి నూడిల్స్ అనేవి చాలా చాలా టేస్టీగా వస్తాయన్నమాట. చేతులని కాస్త తడి చేసుకుంటూ మనము సాఫ్ట్ డవ్గా అయితే ప్రిపేర్ చేసేసుకొని తీసుకోవాలి. మధ్య మధ్యలో చేతిని తడి చేసుకుంటూ ఇలాగ మనము సాఫ్ట్ డవ్లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక్క టీ స్పూన్ అంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మరొకసారి నీట్ చేసేసుకుందాము. చాలా చాలా క్విక్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా సాఫ్ట్ డవ్ లాగా అయితే మనకి రెడీ అయిపోతుంది. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పక్కన ఉంచేసుకుందాము. ఈలోపు స్టవ్ పైన బాణలి ఉంచుకొని ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని స్టాండ్ని ఉంచేసుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ మరిగేలోపు మనము నూడిల్స్ ప్రిపేర్ చేసేసుకుందాము. మనము కారపూస వేసుకుంటాం కదా, దానికంటే ఒక్క సైజు పెద్దగా ఉండే ప్లేట్ని అయితే నేను తీసుకున్నాను. మీరు ఇంకా సన్నగా అయినా కూడా చేసుకోవచ్చు. ఏదైనా చిల్లులు ప్లేట్ తీసుకొని ఇలాగ ఆయిల్ని అయితే బ్రష్ చేసేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోయింది. మన డౌని కూడా ఒకసారి తీసి చూసేసుకొని ఇలాగ సిలిండ్రికల్గా చేసేసుకొని ఈ మోల్డ్లోకి అయితే వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మనము నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. పిండి అనేది చాలా చాలా సాఫ్ట్గా అయితే మనకు తయారవుతుంది అనమాట. ఈ ప్రాసెస్ వలన నూడిల్స్ అనేవి చాలా ఈజీగా వస్తాయి అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మామూలుగా వీటిని డైరెక్ట్గా నీళ్ళల్లో మరుగుతున్న నీళ్ళల్లో పిండేసుకొని చాలా వీడియోస్ మనం చూస్తుంటాం కదా, అలా చేయడం వలన నూడిల్స్కి అంత టేస్ట్ అయితే ఖచ్చితంగా రాదు. సో పిల్లలకు కూడా మనకి ఇలాగ నాన్ స్టిక్కీగా ఉండే పొడవు పొడవైన నూడిల్స్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా, సో ఈ ప్రాసెస్ని ఫాలో చేయండి. మనకి పర్ఫెక్ట్ అయిన నాన్ స్టిక్కీ నూడిల్స్ అనేవి వస్తాయన్నమాట. చూసారు కదా ఎంత ఈజీయో. సో ఇప్పుడు మరుగుతున్న నీళ్ళల్లోకి ఉంచేసుకొని ఓ ఏడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని స్టీమ్ అవ్వనివ్వాలి. సో గోధుమ పిండి కదా మనకి లోపల వరకు కుక్ అయ్యి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా మనకి రెడీ అయిపోయింది. తీసేసి ఓ రెండు నిమిషాల పాటు చల్లారనిచ్చేద్దాం. ఈలోపు మనము నూడిల్స్ ప్రిపేర్ చేసుకోవడానికి మసాలా ప్రిపేర్ చేసేద్దాం. రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ అంతా వెల్లుల్లి తరుగుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి.
ఇది కాస్త రోస్ట్ అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత పావు కప్పు వరకు ఫైన్గా చాప్ చేసిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఒక్కసారి ఫ్రై చేసుకొని తీసేసుకుందాము. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చీలని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే వీటి ప్లేస్లో సాసెస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే క్యాప్సికమ్ క్యారెట్ని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు క్యాబేజ్, ఎగ్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టి క్యాప్సికమ్ కాస్త కుక్ అవ్వనివ్వాలి. మనకి కాస్త చల్లారని నూడిల్స్ని ఇలాగ విడదీసేస్తే చాలా ఈజీగా ఇలా సపరేట్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, సో ఎంత నాన్ స్టిక్కీగా మనకి నూడిల్స్ అనేవి అయితే వచ్చాయో, పర్ఫెక్ట్ కదా. సో మన వెజ్జెస్ కూడా కొంచెం కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ అంత ఉప్పు, అలాగే రెండు టీ స్పూన్ల వరకు వెనిగర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంత సోయా సాస్ని వేస్తున్నాను. మీరు ఇక్కడ టమాటా కెచప్ని, చిల్లీ సాస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్, నేను వేయట్లేదు. అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మన నూడిల్స్ని ఇక్కడ యాడ్ చేసేసుకుందాము. నూడిల్స్ అనేవి డ్రైగా కాకుండా స్టిక్కీగా ఉండాలి అనుకుంటే కాస్త కెచప్, సాసెస్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయిన నూడిల్స్ అయితే రెడీ అయిపోతాయి. కొద్దిగా కొత్తిమీర కానీ లేదంటే స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకొని ఇలాగా సర్వ్ చేసేసుకుంటే వేడి వేడిగా యమ్మీ యమ్మీ అయిన పర్ఫెక్ట్ అయిన ఆటా నూడిల్స్ని ఇంట్లోనే చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఖచ్చితంగా అందరికీ నచ్చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో నూడిల్స్ అనేవి. సో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my video.